Welcome to tarot divine messages one. Dear viewers, మీరు అనుకున్నట్టుగానే నెగిటివ్ ఎనర్జీస్ చేసి డబ్బులు పోగొట్టుకున్నారు అని చెప్పి ఏంజిల్ కన్ఫర్మేషన్ మెసేజ్ ఇస్తున్నారు. ఎంత పోగొట్టుకున్నారు, ఎక్కడ పోగొట్టుకున్నారు, ఏ విధంగా పోగొట్టుకున్నారు, ఏం చేద్దాం అనుకొని చేశారు అనేది వీడియో ద్వారా చూద్దామండి. ఈ విషయంలో, ఈ వ్యక్తి విషయంలో ఏంజిల్ మీకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారని కూడా అడిగి తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీరు మీ ఫ్యామిలీతో సెలబ్రేషన్ చేసుకుంటున్నారని మీ దగ్గర ఉన్న డబ్బులు వృధాగా ఖర్చు అయిపోయేలాగా పోయేలాగా చేసి మిమ్మల్ని బాధ పెట్టాలి అని అనుకున్నారంట. ఎవరు వాళ్ళు అనుకున్నారు, ఏ విధంగా ఖర్చు పెట్టించాలనుకున్నారు, మీ దగ్గర డబ్బులు ఏమైనా దొంగతనం చేద్దామని అనుకుంటున్నారా? ఈ విషయాలలో నేను మీకు ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో అనుకున్నట్టుగానే నెగిటివ్ ఎనర్జీస్ చేసి డబ్బులు పోగొట్టుకున్నారంట. ఎస్, ఒక బిజినెస్ పర్సన్ అండి, మీ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేసి అవకాశంగా తీసుకుందాం అనుకున్నారంట. మిమ్మల్ని అవకాశంగా తీసుకుందాం అనుకున్నారంట. మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఒంటి కాలు మీద, ఎస్, ఒంటి కాలు మీద నెగిటివ్ ఎనర్జీస్ చేశారంటండి మీ మీద. మీ బిజినెస్ పర్సన్ అండి, దారి అడ్డం తిరిగింది. వాళ్ళు మీకు చెడు చేద్దాం అనుకున్నారు, వారికైతే మంచి జరగలేదండి, వారికి చెడు జరిగింది. ఎస్, కొలాబరేషన్ కుదరలేదు, వేరే వాళ్ళతో జత కుదరలేదు. వాళ్ళు అనుకుంది ఏదైతే జత కలిపారో కలిపిన వాళ్ళతో కూడా ఎదురైపోయింది, వారి పని ఎదురైపోయింది, వారి డబ్బులు పోగొట్టుకున్నారు, డబ్బులు కూడా పోయాయి. ఒంటి కాలు మీద నుంచున్న మిమ్మల్ని ఆపడానికి అసలు దారి లేదు, నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఆపడానికి దారి లేదు. మీ పనిని మీరు కంటిన్యూ చేసే ఇచ్చండి, ఏ రకంగా కూడా వాళ్ళు ఆపలేరండి, ఛాన్స్ లేదు, కన్ఫర్మేషన్. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీ పరువు తీయాలి అనుకున్నారంట, బెండ్ బెండ్ చేసి పరువు తీయాలి అనుకున్నారంట. ఫ్యామిలీ మ్యారేజ్కి సంబంధించి అనుకుంది అస్సలు మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారంటండి, ఎదురు చూస్తున్నారంట స్టిల్. ఎస్, వారికి ఫ్యామిలీ లేదు, కుటుంబం లేదని మీకు కూడా ఎవరు లేకుండా చేయాలని చూస్తున్నారంట. దీనిని దేవుడు అలో చేయరు. వారు మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసే కొద్దీ కూడా అది మీకు మంచి జరుగుతుంది. వాళ్ళు చేస్తున్న నెగిటివ్ జరగాలి అని ఆ తప్పు మీదే తప్పు లేకుండా వారు అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కర్మ చేస్తున్నారు, వాళ్ళు పాపం మూట కట్టుకుంటున్నారు. మీ ఎనర్జీతో గేమ్స్ ఆడుతున్నందుకు, మీ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు మీకు గి డివైన్ గిఫ్ట్స్ ఇస్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, డబ్బులు ఇచ్చి మీ యొక్క ఫాదర్ ఫిగర్ మీ విషయంలో డబ్బులు పోగొట్టుకున్నారంట, కానీ మీకు వచ్చే డబ్బుల్ని వాళ్ళు ఆపలేకపోయారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, పెట్టుబడి లాభాలు కాదు, అస్సలు కాదు. బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు మీ చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా. పాస్ట్ పర్సన్, అలాగే టాక్సిక్ ఫాదర్, వీళ్ళందరూ కూడా బ్యాడ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారండి. దానివల్ల రిటర్న్స్ కాదు కదా, లాస్ వస్తుంది వాళ్ళకి. ఎస్, మిస్సింగ్. డబ్బులు పెట్టినప్పటికీ కూడా మిమ్మల్ని బాధ పెట్టడం మిస్సింగ్. డబ్బులు పోగొట్టుకుంటున్నారు కానీ వారు అనుకుంది జరగట్లే. మీరు నిలబడుతున్నారు, ప్రతిసారి నిలబడుతున్నారు. అందుకని స్ట్రాంగ్గా పార్ట్నర్ని అంటే మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి చూసారంటే జస్టిస్ సర్వుడు, మీ డివైన్ గాడ్ ఎవరైతే ఉన్నారో మేల్ గాడ్ కొట్టి పడేశారండి. జస్టిస్ సర్వుడు టవర్ మూమెంట్ కాకుండా మీ విషయంలో మీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాలని చూసిన ప్రయత్నాన్ని క్లియర్గా కొట్టి పడేశారు. మీ గాడ్కి thanks చెప్పండి. అండ్ ట్రావెలింగ్లో ఇబ్బంది పెట్టాలి ఎలాగైనా సరే అని ఓం పర్సన్ కొత్తగా ఏదో ప్రణాళికలు కుట్రలు చేస్తున్నారంట. మీరు బయటికి వెళ్తే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి ప్లాన్లు చేస్తున్నారంట. వెన్నుపోటు వేయడానికి చూస్తున్నారంట. మీ డివైన్ కొట్టి పాడేశారండి. అవకాశం లేదు. మీరు బయటికి వెళ్ళినా మార్కెట్కి కానీ ఎక్కడికైనా వెళ్ళినా ఏదైనా తెచ్చుకుందామన్నా కూడా సరే మిమ్మల్ని ఇబ్బంది పెడదామని చెప్పి అనుకున్నారంట. వారు ఏదో కుట్ర పన్నారంట వెన్నుపోటు వేయడానికి, కానీ అవకాశం లేదు. అవకాశంగా తీసుకోలేరు. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా అవకాశంగా తీసుకోలేరండి మీ మదర్ విషయంలో. ఓకేనండి. మ్యారేజ్ అయితే మీరు మదర్ అండి, అండ్ మీ మదర్ టాక్సిక్ ఫాదర్ సిచ్యువేషన్లో ఉంటే వారు క్లియర్గా బాధపడదాం అనుకున్నారంట. ఎస్, కర్మ అనుభవిస్తారు. వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నందుకు, డబ్బులు తీసుకుంటున్నందుకు, చెడు పనులు చేయడానికి డివైన్ అలో ఎప్పుడు కూడా చేయరు. డబ్బులు తీసుకొని స్వార్థం కోసం ఇంకొకరిని ఇబ్బంది పెడతాను, ఇంకో కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగుతాను, ఇంకొకరు ఇంకొకరు నోటి దగ్గర కూడా లాగేసుకుంటాను అంటే, జాబ్ తీసేస్తాను అంటే ఎవరు ఊరుకోరు. మీ డివైన్ టీం అస్సలు ఊరుకోరండి. కర్మ అనేది చాలా హెవీగా ఉంటుంది. తర్వాత వాళ్ళు ఏదైతే లేకుండా చెయ్యాలనుకుంటున్నారో అది శాశ్వతంగా చేస్తున్న వారి లైఫ్లో ఉండదండి. ఎస్, డబ్బులు తీసుకున్న వారందరి పరిస్థితి కూడా అంతేనండి. డబ్బులు తీసుకొని మీ విషయంలో మీకు ఉద్యోగాలు తీసిన వాళ్ళందరి పరిస్థితి కూడా అంతే. ఓకేనా? అనుకుంది అయితే ఖచ్చితంగా జరగదండి. మీ విషయంలో వారు అనుకుంది అయితే ఖచ్చితంగా జరగదు. వారు ఒక లైఫ్ను ఒక షేక్ చేసేద్దాం అనుకుంటున్నారంట, ఇంకొక రకంగా తలకిందులు చేసేయాలి అని అనుకుంటున్నారంట. నెగిటివ్ థాట్స్ వచ్చేలాగా, అనవసరమైన ఆలోచనలు వచ్చేలాగా చేస్తున్నారంట. ఒక గ్రూప్ని రెచ్చగొడుతున్నారంట. గ్రూప్ని మొత్తాన్ని కూడా చెడు అభిప్రాయాలు, చెడు అలవాట్లు చేసి వాళ్ళని రెచ్చగొడుతున్నారంట, వేరే ఒకరిని ఇబ్బంది పెట్టడానికి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారి నుండి సపరేట్ చేయడానికి, రీయూనియన్ కాకుండా, స్పిరిచువల్ యూనియన్ అయితే రీయూనియన్ కాకుండా, అండ్ ప్రజెంట్ సోల్మేట్ చూపిస్తుందండి. సోల్మేట్ నుంచి మిమ్మల్ని విడగొట్టడానికి మీ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్స్ని రెచ్చగొడుతున్నారంట. వాళ్ళకి బ్యాడ్ ఫీలింగ్స్ వచ్చేలాగా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలాగా వాళ్ళని రెచ్చగొడుతున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్.
ఎస్, ఈ సీక్రెట్స్ అయ్యి కూడా మీకు తెలియకూడదు అనుకుంటున్నారంటండి. వాళ్ళు ఇంతకాలం దాపెట్టినవి, మీకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నవి ఎయ్యి తెలియకూడదు, వారు మంచి వాళ్ళగానే మీ లైఫ్లో ఉండాలి, మీ జీవితాన్ని మాత్రం ఎటు కాకుండా చేసేయాలి అని చెప్పి అనుకున్నవన్నీ కూడా మీకు అర్థమైపోయినాయి. ఎవరు ఏంటి అనేది ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైపోయింది, మీరు క్లియర్గా చూడగలుగుతున్నారు. అందుకని మీకు బ్యాలెన్స్ లేకుండా చేయాలని ఇంకా డైరెక్ట్గా రంగంలోకి దిగారంట. ఎస్, ఆ విషయంలో కర్మ అనుభవిస్తున్నారు, జైలుకి వెళ్ళారు, లీగల్ ఇష్యూస్లో ఇన్వాల్వ్ అయ్యారు. లైఫ్ అనేది ఇంకా అసలు వాళ్ళ జీవితంలో ఊహించుకొని కూడా ఊహించుకోరు, అలాంటి స్థాయికి దిగజారిపోయిందండి వీరికి. క్లియర్గా దిగజారిపోయింది. కర్మ అనేది చాలా హెవీగా అనుభవిస్తున్నారు. అండ్ ఇది మీ స్థానం, సెలబ్రిటీలా ఉన్నారు ప్రస్తుతం మీరు. మీ యొక్క ఎనర్జీని వారు ఏ రకంగా చేంజ్ చేయలేరు. మీ డెస్టినీని చేంజ్ చేయాలని చూస్తున్నారంట. మీరు చేరాల్సిన గమ్యానికి వారు చేరదాం అనుకున్నారు మిమ్మల్ని ఆపేసి. ఫ్యూచర్ ప్రిడిక్షన్స్ ఉంటాయండి, దాని ద్వారా ఏంటంటే ఎవరు ఏం చేస్తారని తెలుసుకోవచ్చు. సో బాగా సక్సెస్ అయ్యి ఏదన్నా మంచి పనులు చేస్తున్నారు అంటే, లేదా మీకంటూ ఒక గౌరవ స్థానం ఏదైనా ఉంటే అది వాళ్ళు తీసేసుకొని మిమ్మల్ని తొక్కేద్దాం అనుకున్నారు, ఏడిపిద్దాం అనుకున్నారంట. ఎస్, మీరు అసలు ఏ డిసిజన్ తీసుకోవాలో కూడా తెలియని ఒక పరిస్థితుల్లో మిమ్మల్ని గెంటేయాలి అని అనుకుంటున్నారంట. హీల్ అయిపోతున్నారు మీరు, చాలా హీల్ అయిపోతున్నారు. సో మీరు మళ్ళీ మార్కెట్లోకి వచ్చేస్తున్నారు. అంటే తిరిగి మళ్ళీ న్యూ love ఆప్షన్స్ అనేవి పెరిగిపోతాయి మీకు. చుట్టూ ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటారు కదా, మ్యారేజ్ చేయాలని లేదా రిలేషన్షిప్ గురించి మాట్లాడుకుంటున్న వారికి కొత్త అవకాశాలు, మళ్ళీ బ్యాక్ టు the market అంటారు కదా. సో ఆ విధంగా మీరు ఆ మార్కెట్లోకి వచ్చేసారు ఇప్పుడు మళ్ళీ. సో అందుకని చెప్పి సపరేషన్లో ఉన్న వాళ్ళు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు ఏంటంటే మీరు షేమ్గా ఫీల్ అవ్వాలి అని చేయాలనుకున్నారంట. ఎవరి ఎవరి దగ్గర కూడా తలెత్తుకోనివ్వకుండా చేయాలి అనుకున్నారంట. అది రివర్స్ అయ్యింది. జీరో సెవెన్ జీరో సెవెన్ అండి. మిమ్మల్ని ఏడిపించడం కోసం మీ లైఫ్లో love లేకుండా చేయాలి, మ్యారేజ్, పార్ట్నర్ ఏది కూడా ఎమోషనల్గా లేకుండా చేయాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట హెయిర్ తీసుకెళ్ళి. ఓకేనా? వారు ఏదైతే ఈ విధంగా చేశారో చేశారో ఆల్రెడీ వేగంగా బ్యాక్ ఫైర్ అయిపోయింది. కన్ఫర్మేషన్. వాళ్ళు చేసే నెగిటివ్ ఎనర్జీ మీ పరువు తీయాలి, మిమ్మల్ని ఏడిపించాలి అండ్ మీరు మీ జీవితం అనేది లేకుండా చేయాలి అనుకున్నందుకు బ్యాక్ ఫైర్ అయిపోయిందండి వాళ్ళకి. నెగిటివ్ ఎనర్జీ రివర్స్ వెళ్ళిపోయింది. డబుల్ కన్ఫర్మేషన్. వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీ రివర్స్ వెళ్ళిపోయింది వాళ్ళకి. ఏం జరిగింది ఏంజిల్? రివర్స్ అయిపోయి ఏం జరిగింది? డబ్బులు పోగొట్టుకున్నారు, డబ్బులు పోగొట్టుకున్నారు, ఒక ఆఫర్ పోగొట్టుకున్నారు. తప్పిద్దామని చేశారంటే అవకాశం లేదు మేల్ పర్సన్కి. బ్యాక్ ఫైర్ అంటే ఏంటి ఏంజిల్? Yes, time.
టైం చూస్తున్నారంట, నెగిటివ్ ఎనర్జీ చేసి రివర్స్ వెళ్ళిపోయింది. వేరే వాళ్ళతో గొడవలు పడుతున్నారంట. వాళ్ళు అనుకున్నది రావాల్సింది రాలేదు, పోగొట్టుకున్నారు, గొడవల్లో ఇరుక్కున్నారు. వాళ్ళు అనుకుంటే అనుకున్నట్టుగా జరగలేదు, రివర్స్ అయ్యింది, పనే రివర్స్ అయింది, మొత్తం రంగమే మొత్తం చెడిపోయింది. కర్మ అనేది నిజం అండి, ఓకేనా? మీ విషయంలో వాళ్ళు ఏమి క్రియేట్ చేసుకోలే క్రియేట్ చేయలేరు అసలు, ఓకేనా? జలసితో ఏ రకంగా కూడా ఏది క్రియేట్ చేయలేరండి, అందులో ఎలాంటి డౌట్ లేదు, ఓకేనా? Be positive. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.